హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాము మనం. ఇది నాన్నగారు కట్టించిన ఇల్లండి. అన్నయ్య బిల్డింగ్ కట్టారు కానీ అందులో అస్సలు ఉండరు. నాన్నగారు కట్టించిన ఇంట్లోనే ఉంటున్నారు. అమ్మ అండి ఆరోగ్యం కొంచెం బాగాలేదు, నడవలా పోతుంది. తనకి 65 పైనే ఉంటాయండి. నేనే అందరికంటే చిన్నదాన్ని కదా. అమ్మ ఇప్పుడు వరకు ఆరోగ్యంగానే ఉందండి, కానీ ఈ మధ్యలో తనకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఇది మా మేనగోళ్ళండి. మేమందరం మా మేనల్లుడికి భార్య నీళ్ళు పోసుకుందండి, శివుడిది పట్టుకుని వెళ్తున్నాం. అయితే ఇది ఇదివరకే పెట్టవలసిన వీడియో అండి, కానీ వీడియో బాగా తీయలేదు అన్న ఉద్దేశంతో ఈ వీడియోని నేను అప్లోడ్ అయితే చేయలేదు. అస్సలు పిల్లలు బాగా అయితే తీయలేదండి. కానీ ఈ తీయటి జ్ఞాపకం యూట్యూబ్లో భద్రపరచుకోవాలి, అత్త ఇంకా పెట్టలేదని మా మేనగోడలో అడిగిందండి. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొంత అటు ఇటు అవుతుంది వీడియో, చూడండి. ఎందుకు అంటే మేము వీటిని చాలా భద్రంగా దాచుకుంటున్నాము యూట్యూబ్లో. మా మేనగోడలో కూతురండి అమ్మాయి. ఇది మా మేనగోడలో, మా మేనగోడల కూతురు. ఈ పక్క ఊరేనండి, చిన్న పల్లెటూరు. మా అమ్మ, మా అక్క అండి. అక్క ఎంత హడావుడో మీకు అందరికీ తెలుసు కదా. మేము ఎంతో దూరం కాదండి, ఒక 2 కిలోమీటర్ల దూరం. కారు ఎక్కి దిగేసరికి మేము ఆ ఊరైతే వచ్చేసాం. ఇదిగోనండి మా బావగారు, అక్కడ నుంచున్నదే మా అన్నయ్య, అన్నయ్య వదిన, వీళ్ళందరం కూడానండి. మేము ఒక 10 మందిమి కారులో వెళ్ళామండి, 2 కార్ల మీద. తర్వాత కొంతమంది మోటార్ సైకిల్ మీద వచ్చారు. అక్క అయితే ఎదురొస్తుంది. మా మేనగోడలో కొడుకండి వీడేనండి నాకు వీడియో తీసిన కెమెరామ్యాను. అడ్డదిడ్డాలుగా తిప్పేసి తిప్పేసి తీసాడు నా వీడియో. అలా మేము మా మేనగోడలో నేను, మా మేనల్లుడు అయితే డ్రైవ్ చేస్తున్నాడండి కారు. మేము ఆ ఊరు వెళ్ళామండి. మీకు చాలాసార్లు నేను పెళ్లి వీడియో చేశాను కదండి, చాలా బాగుంటుందండి. చిన్న పల్లెటూరైనా చూడటానికి భలే ఉంటుందండి. ఎంత అందమైన పల్లెలు అంటే చాలా చాలా బాగుంటాయి కదా. ఎక్కడ చూసినా పచ్చదనం. ఇంటి ముందు చూసారా ఎంత బాగుందో. ఇలా మేమందరం కొంతమంది 2 బిందులు శాస్త్రానికి పట్టుకున్నామండి. కతిమా అన్నీ కూడా బాక్సుల్లోనే సర్దేశాం. చూసారా, వీడియో కోసం 2 బాక్సులు ఎత్తామండి. కతిమా అన్నీ మొగోళ్ళే మోసారు. అయితే ఈ ఊరు నుంచి మధ్యన వస్తామని బియ్యం, తర్వాత కొంచెం కుంకుమ, పసుపు, ఎర్ర అక్షంతలు తయారు చేసి ఇలా దిష్టి అయితే తీస్తామండి. 2 బిందుల్లోని పసుపు గుడ్డ కట్టి, తర్వాత 2 జాకెట్ ముక్కలు పసుపు కుంకుమ పెట్టి, 4 రకాల పళ్ళు మన ఓపిక తగ్గట్టండి, 4 రకాల పళ్ళు పెట్టి 10 మంది పేరంటాలం వచ్చి అమ్మాయిని ఆశీర్వదిస్తాం.
ఇదే ఇప్పుడు వైభవంగా సీమంతం చేస్తున్నారు. పూర్వం సీమంతాలు లేవండి, ఇలానే చేసేవారు. మా వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ ఆనవాయి లేదు అన్న ఉద్దేశంతో ఇప్పటికీ ఇలానే చేశారు. మీకు ఒక వీడియో పెట్టాను కదండి మన ఇంటికి వచ్చినప్పుడు. ఇప్పుడు వారి ఇంటికి వెళ్ళామండి. అయితే ఇది ఒక నెల ముందు చేయవలసిన వీడియో. నేను మా వారికి ఇంకా ఫోటోలు తీయాలటండి చెప్తూ ఉన్నారు. ఇలా మేమందరం కలిసిన ఈ ఆనందమైన సంతోషమైన విషయం యూట్యూబ్లో భద్రపరచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. బావగారు కళ్ళకి ఆపరేషన్ చేయించుకున్నారండి, అక్క బావాని. అలానే మా వదిన చెల్లి మద్దిగారు. ఇలా మేమందరం కూడా ఒక దుక్కుని కలిస్తే పండగే పండగండి. ఇది మా మేనమామ కూతురు అల్లుడునండి. మేమండి ఎక్కడికి వెళ్ళినా అందరినీ ఆట పట్టించేది నేనేనండి. ఎప్పుడు కూడా సరదా సరదాగా మాట్లాడటం ఫస్ట్ నుంచి అలవాటండి. అందుకేనేమో యూట్యూబ్ ఇవాళ నేను ఎంత సరదాగా చేయగలుగుతున్నానేమో, మాట్లాడగలుగుతున్నానేమో. ఎక్కడికి వెళ్ళినా నలుగురు ఉంటే ఒక జోక్ వేసేది నేనే, పగలబడి నవ్వేది నేనే. నా పక్కన ఉండి నవ్వలేక చస్తారండి జనం. అందరూ కూడా గొడవ గొడవ చేస్తారు. ఎప్పుడు ఇంతేనా, నువ్వు మారవా అంటారు నన్ను. నలుగురు ఉన్నప్పుడు ఒక జోకేస్తే అందరూ పక్కపక్క నవ్వుతారు కదా, ఇది ఒక ఆనందం అండి. ఇది ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో తెలియదు, కానీ నేను మాత్రం అందరిలోని సరదాగా ఉండాలని నా ఆలోచన అంతే. అలానే మా వదిన మరదలో చెల్లులు ఇలా అందరూ. అమ్మ అయితే అక్కడ కూర్చుని చెట్లు అయిపోయిందండి. వదిని తర్వాత వచ్చిందండి, మాతో రాలేదు. ఆనవాయి లేదు శ్రీమంతం చేయటం అని చాలామంది అంటుంటారు కదండి. అలాంటి వారు ఇలా చేసుకోండి. ఏమీ లేదండి, ఒక 5 డజన్ల గాజులు తెప్పించామండి. చక్కగా అమ్మాయికి గంధం పసుపు కుంకుమ పెట్టామండి. పెట్టి అమ్మాయికి గాజులు తొడిగామండి. ఇంతేనండి. ఇది మనం అప్పుడప్పుడు నెల తప్పిన కానించి ఏదో ఒక రోజుని 9 నెలలు లోపు కొత్త గాజులు వేసుకుంటాం కదండి, అలానే అండి. అంతేకాని సీమంతం ఆనవాయి లేదని అమ్మ కాబోయే అమ్మకి ఈ మాత్రం మనం చిన్నదండి ఇలా చేయటం చాలా అవసరమండి. ఇది చూసారా, ఎవరు ఉంటే వారికి ఇచ్చానండి ఫోను వీడియో తీయమని. మా మేనగోడలో కూతురు తీస్తుంది ఇక్కడ వీడియో. అన్నయ్య, నేను, అమ్మ, అక్క నలుగురికి ఫోటోలు తీయమంటే ఏదో వాళ్ళకి వచ్చినట్టు తీస్తున్నారండి. ఇక నేనే తీసుకుంటున్నాను. అమ్మ, నేను, అక్క, అన్నయ్య ఫోటోలు అయితే తీసుకున్నామండి. మా వంటలక్కండి, అక్కగారు అమ్మాయి, వాళ్ళ శ్రీవారు, మా తమ్ముడు. స్వీట్ కొట్టు కదా, స్వీట్లు పట్టుకుని వచ్చారండి. మా అమ్మ అయితే ఏదో ఆలోచిస్తూ ఉందండి. అమ్మాయికే కాదండి, మీకు కూడా నోరు తీపి చేసుకోండి.
ఇలా అందరి కళ్ళు అమ్మాయి మీదే ఉంది కదండి. మనం ఆరతిచ్చి పైకి లేపుదామండి. ముక్కోటి దేవతలు ఈ తల్లి బిడ్డల్ని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్కి కూడా దిష్టి తగలకుండా ఆరతి అయితే ఇస్తున్నానండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ అమ్మని ఆశీర్వదించండి. వచ్చిన పేరెంటాళ్ళందరికీ చక్కగా పూలు పళ్ళు జాకెట్ ముక్కలు ఇచ్చి పంపిస్తున్నామండి. ఆగండి ఆగండి, మీరు కూడా భోజనాలు చేసి వెళ్ళండి. చూసారా స్వీట్లు, అబ్బా బిర్యానీ లేనిది భోజనం ఏంటండి అసలు కలలో కూడా భోజనాలు ఉన్నాయంటారా ఏమోనండి. మా పల్లెటూరులో అయితే బిర్యానీతోటేనండి. కార్తీక మాసంలో కూడా ఈ బిర్యానీయే పెడుతున్నారు. ఇదిగోనండి మసాలా వడ, చికెన్ బిర్యానీ, తర్వాత వైట్ రైసు. చూసారా, కొంతమంది నీసు తినరు కదండి, వారికి ఈ కూరలు, ఫ్రైడ్ రైసు. ఇలా ప్రతి ఒక్కరికి ఎవరికి వారికి వండే విధానంగానే వంటలైతే వడ్డిస్తారండి. చూసారా, ఇది మటన్ అండి, అది ఏమో చికెను, తర్వాత చికెన్ ఫ్రై. చూసారా, ఇది ఏమో అండి చికెన్ కర్రీ, పెరుగు, తర్వాత ఉల్లి చట్నీ. ఇలా మనం చక్కటి వంటకాలు వడ్డించి ఆకు మీద కూర్చుని భోంచేసే విధానంగానే మా పల్లెల్లో ఉంటాయండి. ఇప్పుడు కూడా మా పల్లెల్లో బప్పీ భోజనాలు అయితే వచ్చేసాయండి. అది ఏంటో కర్మ, మాకు ఎక్కడికి వెళ్ళినా నుంచుని తినే బాధ తప్పిస్తే బాగుండండి. అందరూ మా వాళ్ళందరూ కూడా హాయ్ చెప్తున్నారు, భోజనాలు అయితే చేస్తున్నారు. ఇలా ఎంత ఆనందంగా సంతోషంగా మేము హ్యాపీగా చిన్న ఫంక్షను బాగుందా అండి. మేమైతే ఇలానే ఉంటామండి అందరం కూడా. అయితే వచ్చే దారిలో పచ్చని పొలాల్లో నేనైతేనండి అక్కడ ఆగి కాసేపు అవన్నీ చూసుకుని అయితే వచ్చానండి. చూశారు కదా, బాయ్ అండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. పచ్చని పొలాలు చూస్తే చాలండి, అక్కడ ఆగిపోవాలి. మా వారైతే తిట్టుకుంటూ ఉంటారండి. చూసారా, ఫోటోలు తీయమని పేసి పెడుతూ ఉన్నాను, ఆయనైతే ఇసుక్కుంటూ తీస్తున్నారు. ఇక్కడ ఫోటోలు తీస్తే నేను ఎప్పుడైనా తమ్నైన్లో పెట్టుకోవటానికే ఉంటుంది, నాకు 2 ఫోటోలు తీయండి అన్నానండి. అంటే ఏదో తీస్తున్నారు. నాకు తల లేదు కదండి, అలా పువ్వులు పెట్టుకోవటం వలన జుట్టు ఉంది అన్న భావనలో ఉన్నానండి. పువ్వులైతే ఎక్కువైపోయాయి. అయినా సరే నాకు పువ్వులు సరదా అండి. అయితే మన తోటలో పువ్వులేనండి ఇవన్నీ కూడానే. ఉంటానండి, బాయ్ బాయ్.